నిమ్మకాయలతో ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. నిమ్మకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం కొన్ని నిమ్మకాయలు తీసుకోండి. అయితే ఈ నిమ్మకాయల్ని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్ర ప్లేట్ తీసుకొని ఇడ్లీ పాత్ర ప్లేట్ పైన ఈ విధంగా నిమ్మకాయలు పెట్టేసుకోండి. అలాగే ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఎక్కువసేపు కూడా పనిలేదు. ఇలా ఉడికించడం కష్టం అనుకునే వాళ్ళు వేడి వేడి నీళ్ళలో ఈ నిమ్మకాయలు వేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. నిమ్మకాయలు ఉడికే లోపల ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని ఒక చిన్న స్పూన్తో మిరియాలు అలాగే జీలకర్ర వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఈ మిరియాలు అలాగే జీలకర్రని వేగిన తర్వాత చల్లారనిచ్చుకొని చిన్న రోటిలో వేసుకొని పొడిలాగా దంచేసుకోవాలండి. అయితే ఈ పొడి అనేది కొంచెం బరగ్గా ఉండేటట్లే దంచుకోండి. ఈ విధంగా దంచుకున్న ఈ మిరియాలు జీలకర్ర పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీ పాత్ర మూత తీసుకుందామండి. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని 2 భాగాల్లాగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ మనం నిమ్మకాయలతో స్వీట్ పికిల్ అనేది తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా నిమ్మకాయల్ని 2 భాగాల్లాగా కట్ చేసుకొని అలాగే నిమ్మకాయల్లో అస్సలు గింజలు ఉండటానికి లేదండి. గింజలు లేకుండా శుభ్రంగా నిమ్మకాయల్లోని గింజలన్నీ చక్కగా తీసేసేసుకోండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని బాండీలో వేసుకుందాము. ఇక్కడ నాకు అరకప్పు వరకు పేస్ట్ వచ్చింది. మనకి ఎంతైతే పేస్ట్ అనేది వస్తుందో అంతకు డబల్ క్వాంటిటీలో బెల్లం కానీ లేకపోతే పంచదార కానీ తీసుకోండి. బెల్లం తీసుకున్నట్లయితే ఇంకా మంచిదండి. ఇక్కడ నేనైతే పంచదారతో తయారు చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఈ పంచదార మొత్తం ఈ నిమ్మకాయ పేస్ట్లో కలిసే వరకు కలుపుకోవాలి. అలాగే కొంచెం చిక్కబడాలి. మనకి ఈ పంచదార అనేది కొంచెం పాకంలాగా దగ్గర, అంటే తీగ పాకం వస్తుంది కదా, తీగ పాకానికి కొంచెం దగ్గరగా వచ్చే వరకు ఉడికితే చాలు. తీగ పాకం కూడా రావాల్సిన పని లేదు.
ఈ విధంగా కొంచెం సేపు బెల్లంలో కానీ లేకపోతే పంచదారలో కానీ ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కగా రావాలి. ఇలా చిక్కపడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఉప్పు వేసుకోవాలి. పావు చెంచా కారం వేసుకోండి. నల్లుప్పు కొంచెం వేసుకోండి. మనం ఈ పానీపూరిలో తయారు చేస్తానికి ఉపయోగిస్తాం కదా, ఆ నల్లుప్పుని కొంచెం వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని ఉదయం పూట పావు చెంచా వరకు తీసుకున్నా చాలండి, చాలా మంచిది. అయితే బెల్లంతో తయారు చేసుకుంటే ఇంకా ఆరోగ్యానికి మంచిది. మరి మీ అందరికీ నిమ్మకాయలని మిక్సీ పట్టేసి తయారు చేసుకున్న ఈ స్వీట్ చట్నీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.